ఈ వీడియోలో వచ్చేసి వర్తమాన మహావీరుడి యొక్క తల్లిదండ్రులు ఎవరో తెలుసుకుందాం. మరి సినిమాలో ఒక సినిమాలో నువ్వు వస్తానంటే నేను వద్దంటానా అనే సినిమాలో హీరో ఎవరండి? హీరో సిద్ధార్థుడు. మరి సిద్ధార్థుడు అయితే మరి హీరోయిన్ రియల్ పేరు ఏందండి? త్రిష. కాబట్టి ఈ త్రిషాల దేవి అని గుర్తుపెట్టుకోండి. మరి వర్తమాన మహావీరుడు అనగానే నువ్వు వస్తానంటే నేను వద్దంటాననే సినిమా పేరు గుర్తుకుంటే ఈ ఇద్దరి పేర్లు మర్చిపోమండి. మరి ఇతని యొక్క భార్య ఎవరు అంటే యశోద. మరి వీరిద్దరికి పుట్టిన సంతానము ఎవరు అంటే కూతురు వచ్చేసి ప్రియదర్శిని. ప్రియదర్శిని ప్రియదర్శిని. మరి ఈ యశోధర అనే భార్య పేరు ఎవరైతే ఉన్నారో చరిత్ర ప్రకారం చూసుకున్నట్లయితే వారి యొక్క భర్తలు చివరిగా సన్యాసం తీసుకున్నారు.